తూర్పుగోదావరి జిల్లా సీతానగరం మండలం జాలిమూడి గ్రామంలో ఆర్ఐ మీద దాడి కేసులో అరెస్ట్ అయ్యి సెంట్రల్ జైల్లో రిమాండ్లో ఉన్న jakkampudi rajaకు ఈరోజు బెయిల్ లభించింది. ఆయన సాయంత్రం బెయిల్ మీద రిలీజ్ అయి ఇంటికి చేరుకున్నారు. తెలుగుదేశం ప్రభుత్వం తమ మీద అక్రమ కేసులు బనాయిస్తుందని, వనజాక్షి కేసులో ఒకలాగా తన మీద మరోలాగా కేసులు విధించి జైలు పాలు చేయడం అన్యాయమని, ప్రజలు తగిన విధంగా దీనికి గుణపాఠం చెబుతారని రాజా అంటున్నారు.
ఏమాత్రం కూడా ఏ ఒక్క డిపార్ట్మెంట్ నుంచి కూడా ఏ పర్మిషన్ లేకుండా అక్కడి నుంచి చేస్తున్నటువంటి పరిస్థితి. దాని మీద అమ్మ నేను కూడా చాలాసార్లు నెంబర్ ఆఫ్ టైమ్స్ ఎంఆర్ఓకి రిప్రజెంటేషన్లు ఇచ్చాం, ఆర్డీఓకి రిప్రజెంటేషన్లు ఇచ్చాం. ర్యాంప్లోకి వెళ్తే మరి నెంబర్ ఆఫ్ టైమ్స్ వెహికల్స్ని సీజ్ చేశారు. అలాగే ర్యాంప్ను కూడా సీజ్ చేసి మళ్ళీ ఏదో ఒక రకమైనటువంటి ఒత్తిడి వల్ల ఇమీడియట్గా మళ్ళీ వాళ్ళకి ర్యాంపుల్ని ఇవ్వడం జరిగింది. మరి మొన్న ఆర్ఐని కూడా మేము అడిగింది ఏంటి అని అంటే, మీరు ఇమీడియట్గా మీ ఎంఆర్ఓ గారిని రమ్మనండి, మేము ఏదైతే మీరు అక్రమంగా మైనింగ్ చేస్తున్నారో దాని మీద యాక్షన్ తీసుకోమని చాలాసార్లు మిమ్మల్ని వినతిపత్రాలు ఇచ్చినా కూడా మీరు ఏమాత్రం దాన్ని పట్టించుకోవాలని చెప్పి క్వశ్చన్ చేయడమే జరిగింది తప్పితే అంతకు మించి ఆర్ఐని మేము అన్నదే లేకపోతే ఇంకోటి ఏం లేదు. అయితే ఎటొచ్చి కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని ఇబ్బంది పెట్టాలి అనేటువంటి ఒకే ఒక ఆలోచనతో ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ముందుకెళ్తుంది తప్పితే మరి ఆ రోజు వనజాక్షి ఎంఆర్ఓ మీద అంత పెద్ద ఎత్తున దాడి చేస్తే కూడా ఏమాత్రం వాళ్ళ మీద దెందులూరు ఎమ్మెల్యే మీద కానీ లేకపోతే వాళ్ళ అనుచరుల మీద కానీ ఈ రోజు దాకా కూడా ఏ రకమైనటువంటి యాక్షన్ తీసుకోకపోగా మరి ఏదో హడావిడిగా అప్పటికప్పుడు ఏదో చేసేయాలి, వీళ్ళని ఏదో భయభ్రాంతులకు గురి చేయాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఏదో రకంగా నియంత్రించేటటువంటి పరిపాలన ఈరోజు జరుగుతూ ఉంది తప్పితే ఏదో ప్రజాస్వామ్యంలో మేమందరం కూడా ఉన్నటువంటి పరిస్థితి, ఏదో పోలీస్ రాజ్యం ఈరోజు రాష్ట్రంలో పరిపాలన జరుగుతున్నటువంటి పరిస్థితి. ఖచ్చితంగా కన్స్ట్రక్టివ్గా దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం.
Thank you.
ఒకసారి.
ఓకే గారు.